నా పేరు వెంకటరమణ, మాది మంథని మండలం శ్రీరామ్ నగర్ అన్న.
నీ పేరన్నా?
నా పేరు సబ్బన్ సందీప్. రోజుకొక 40 నుండి 50 దాకా కొడతా.
తక్కువ రోజు అటు ఇటు రోజు 30, 40, 50 ఎకరం కొట్టుకుని పోతాను.
మూడు సీజన్లో ఎన్ని ఎకరాలు కొట్టినా అన్న?
మూడు సీజన్ల, ఫస్ట్ సీజన్లో ఒక 1500 కొట్టిన, సెకండ్ సీజన్లో 2000 కొట్టిన. ఇప్పుడు ఇక ఒక నెల అవుతుంది స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ అయిన నెల డ్రోన్ సర్వీస్ ఎట్లుందన్న మన దగ్గర?
ఇప్పుడు ఒక 1000 కొట్టిన. ఓకే, మంచిగా ఉంది. రిపేర్ ఏం రాదు, మనం ఏదన్నా గుద్దు తప్ప.
30, 40, 50 ఎకరాలు లాభం కూడా ఓకే.
ఓకే, మంచిగా ఉంది. సర్వీస్ కూడా మంచిగా ఉంది. ఓకేనా? సర్వీస్ అంటే నేను ఇప్పటికి ఏం పోలే.
మనం తీసుకునే డ్రోన్ ఏదైనా సరే, ఎక్కడైనా సరే సర్వీస్ దగ్గర చూసుకొని తీసుకోవాలి.
అవును.
కొన్నామా వదిలేసింది అన్నట్టు.
అంతే కదా, నాకు ఎక్కడ దూరం అయితే అది ఏదైనా కావాలన్నా కానీ ఇబ్బంది. సర్వీస్ కూడా ఇట్లా మంచి అవైలబుల్ ఉన్నారు మాకు. ఏదైనా కావాలన్నా కానీ ఇటు వచ్చేటోళ్ళు ఉన్నా పంపిస్తాను, రెండు బస్కి ఏమన్నా ఇస్తాను. సర్వీస్ కూడా మంచిగా ఉంది.